మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ఘట్కేసర్లో సేల్కి వచ్చింది. 50 స్క్వేర్ యార్డ్స్ సౌత్ ఫేస్లో ఉంటుంది. యాక్చువల్గా ఇది 68 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటుందండి ప్లాట్. కాకపోతే క్రాస్ బిట్, ఆ క్రాస్ తీసేస్తే మనకు 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది స్క్వేర్ బిట్. ఇది మనకి సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయండి. ఇళ్ళ మధ్యలోనే కాలనీలో ఉంటుంది. వరంగల్ హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ దగ్గర. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 15 lakhs అండి, టోటల్గా ఇచ్చేస్తారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.